నెలకి ఇంట్లోనే కూర్చొని 40,000 నుంచి 60,000 సంపాదించుకునే అవకాశం అయితే మీకు నేను చూపించేస్తాను రండి. మనమైతే వచ్చేసాము పల్లూస్ ఎంబ్రాయిడరీస్ దగ్గరకండి. వీళ్ళ దగ్గర సింగిల్ హెడ్, డబల్ హెడ్ తో పాటు మీకు మార్కెట్ లో దొరికే ఏ మోడల్ ఎంబ్రాయిడరీ మిషన్ అయినా దొరికేస్తుందండి. అలాగే కేవలం 2 లక్షల డౌన్ పేమెంట్ కే ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఇచ్చేస్తున్నారు. ఈ New Year and Pongal festival సందర్భంగా ఆర్టీఎం అనే మోడల్ ని 40,000 డిస్కౌంట్ ప్రైస్ తో ఇస్తున్నారండి. అంతేకాకుండా కాంప్లిమెంటరీ మెటీరియల్ కూడా ఎక్స్ట్రాగా ప్రొవైడ్ చేస్తున్నారు. మిషన్ మీ ఇంటికి వచ్చాక డబ్బులు పేమెంట్ చేయమంటారండి. అది వాళ్ళు కస్టమర్ కి ఇచ్చే వాల్యూ అన్నమాట. వీళ్ళ దగ్గర మిషన్ ప్రైస్ 3 లక్షల నుంచి 5 లక్షల వరకు ఉంటుంది. మీకు టెక్నికల్ గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా సేమ్ డేనే సాల్వ్ చేస్తారు. మార్కెట్ లో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, కానీ మీకు same day delivery, same day service ఇచ్చే ఏకైక కంపెనీ మాత్రం ఇదేనండి. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో వీళ్ళది 15 బ్రాంచెస్ పైన ఉన్నాయి. మన తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్ లో వీళ్ళ బ్రాంచెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఎక్కడికైనా వెళ్ళి ట్రైనింగ్ అనేది ఫ్రీగా తీసుకోవచ్చు. అంతేకాదు, వీడియో కాల్ కూడా అవైలబుల్ గా ఉంది. ప్రెసెంట్ మార్కెట్ లో ఎంబ్రాయిడరీ బిజినెస్ ట్రెండింగ్ లో ఉంటే ఎంబ్రాయిడరీ మిషన్ సేల్ చేసే కంపెనీలో టాప్ పొజిషన్ లో ఉందండి ఈ పల్లూస్ ఎంబ్రాయిడరీ అయితే. ప్రెసెంట్ మార్కెట్ తో పోల్చుకుంటే వీళ్ళ దగ్గర అతి తక్కువ ధరలో థ్రెడ్ అండ్ మెటీరియల్ దొరుకుతుంది. మగ్గం డివైస్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. మిగతావన్నీ వాళ్ళే చూసుకుంటారు.